ప్రజలందరూ చూస్తూ ఉండగా ఒక గుమస్తాకు క్షమాపణ చెబుతూ ఈ ఐఏఎస్ అధికారి అందరి ముందు గుంజీలు తీశారు. ఉత్తరప్రదేశ్లోని షాజాపూర్లో ఓపెన్ ప్లేస్లో పబ్లిక్గా టాయిలెట్ పోస్తున్నాడని ఒక గుమస్తాన్ని అక్కడికక్కడే గుంజీలు తీయించారు అక్కడ ఐఏఎస్ అధికారి అయిన రింకు సింగ్ గారు. పబ్లిక్ టాయిలెట్స్ అనేవి మెయింటెనెన్స్ లేకుండా కంపు కొడుతున్నాయి. అలాంటి దారుణమైన టాయిలెట్స్లో నేను ఎలా టాయిలెట్కి వెళ్ళాలి అని ఆ గుమస్తా కోర్టులో కేసు వేశాడు. ఈ సంఘటన మొత్తానికి రెస్పాన్సిబిలిటీ తీసుకుంటూ ఈ ఐఏఎస్ అధికారి ప్రజలందరి ముందు గుంజిళ్లు తీశారు. ఆయనకు రిటర్న్ గిఫ్ట్ గా ప్రభుత్వం ఇచ్చింది ఏంటో తెలుసా? నలభై ఎనిమిది గంటలు గడవక ముందే ఆ ఐఏఎస్ అధికారిని ట్రాన్స్ఫర్ చేసేశారు. ఈ ఐఏఎస్ ఆఫీసర్ రింకు సింగ్ గారు ఎంత సత్తా ఉన్న మనిషి అంటే రెండు వేల తొమ్మిది ముజాఫర్ నగర్ లో ఆయన ఎనభై మూడు కోట్ల స్కామ్ ని బయటపెట్టారు. ఆ స్కామ్ చేసిన వాడు దారుణంగా ఈయన మీద బుల్లెట్ల వర్షం కురిపించాడు. అప్పట్లో జరిగినటువంటి ఆ దాడిలోనే ఆయన దవడ డిస్లొకేట్ అయిపోయింది. ఆయన కంటికి కూడా చాలా వరకు గాయాలయ్యాయి. ఆ సంఘటన తర్వాత ఆయన బ్రతకడమే కాదు, ట్రీట్మెంట్ చేయించుకుని మళ్లీ డ్యూటీలో జాయిన్ అయ్యారు. అంటే ఆలోచించండి, అటువంటి సత్తా ఉన్న అధికారికి మన దేశంలో ఇచ్చే గిఫ్ట్ ట్రాన్స్ఫర్ ఆర్డర్.